ఎన్ని కష్టాలతో ఇబ్బంది పడుతున్నా మీ జీవితం ఎలా మారుతుందో చెప్పటానికే ఈరోజు మీకోసం ఒక చిలుకమ్మను తీసుకొచ్చాను. వాస్తవంగా మన జీవితాలలో జరిగేవే. ఒక అతను నడుచుకుంటూ వెళుతున్నాడు. అసలు తన భవిష్యత్తు ఏమిటి, కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, ఏం చేస్తే తన జీవితం అనేది ఉన్నతమైన స్థాయికి వెళుతుంది, నలుగురిలో పరువుని గౌరవాన్ని ఎలా కాపాడుకోవాలి, డబ్బుని ఎలా సంపాదించుకోవాలి, ఇలా ఎన్నో రకాల ప్రశ్నలు అనేవి అతనిని కలవరపరుస్తూ ఉన్నాయి. ఆ సమయంలో రోడ్డు మీద ఒక పెద్ద చెట్టు కనపడుతుంది. ఆ చెట్టు వంక చూస్తాడు. ఆ చెట్టు మీద ఒక చిలుకమ్మ కూర్చొని ఉంటుంది. ఆ చిలుకమ్మను చూడగానే, చిలుకమ్మ కూర్చొని ఉంటుంది. ఆ చిలుకమ్మను చూడగానే ఇతనికి ఎన్ని ఆలోచనలు వస్తాయి. ఆ చిలుకమ్మను చూడగానే ఇన్ని ఆలోచనలలో ఉన్న అతను ఇవన్నీ ఆలోచించుకుంటా పోతూ ఉంటాడు కదా ఇంట్లో పరిస్థితుల గురించి. ఇన్ని ఆలోచనల్లో ఉన్న అతను వెంటనే ఆ చిలుకమ్మను పట్టుకొని దానిని చూస్తూ, ఈ చిలుక నా జీవితాన్ని మార్చటానికే నాకు కనిపించింది. ఎంతమందో చిలక జోస్యం చెబుతారు కదా, నేను కూడా ఈ చిలుకతో జ్యోతిష్యం అనేది స్టార్ట్ చేస్తాను అని అనుకుంటాడు. డబ్బులు లేక ఇబ్బంది పడుతున్నాను కదా, నేను ఈ చిలుకతో 10 రూపాయలు సంపాదించుకుంటాను అని అనుకుంటాడు. అప్పుడు ఆ చిలుక, ఎవరండి మీరు, నన్నెందుకు పట్టుకున్నారు, వదలండి వదలండి అని గింజుకుంటూ కేకలేస్తుంది. అది మాట్లాడే చిలుక. అతనికి చాలా ఆనందం వేస్తుంది. ఎందుకంటే అతను ఆ చిలుకను మామూలు చిలుక అనుకొని పట్టుకుంటాడు, కానీ అది మాట్లాడే చిలక. అది చాలా గొప్ప విషయాలు, అది చాలా గొప్ప విషయం. అతనికి వామ్మో, నాకు మామూలు చిలుక దొరకలేదు, మాట్లాడే చిలుకే దొరికింది అని అతని ఆనందానికి అవతలు లేకుండా పోయాయి. ఆ చిలుక వంక చూస్తూ, నేను ఎన్నో బాధల్లో ఉన్నాను, నేను నీతో వ్యాపారం చేయాలని అనుకుంటున్నాను అని చెబుతాడు. అప్పుడు ఆ చిలుక, అయితే నువ్వు నాతో వ్యాపారం మొదలు పెట్టాలని అనుకుంటే నేను మీకు ఒక 3 మాటలు చెబుతాను. నేను చెప్పే ఈ 3 మాటలు విని ఏం చేయాలో అప్పుడు చేశారంటే ఎటువంటి వ్యాపారం చేయకుండా కొన్ని కోట్లకు అధిపతి అవుతావు అని ఆ చిలుకమ్మ అతనికి చెబుతుంది. చెప్పగానే అప్పుడు అతను, ఏంటి నువ్వు చెప్పేది నిజమా అంటాడు. అవును, నేను చెప్పేది నిజమే అంటుంది. అయితే వెంటనే చెప్పు అంటాడు. అప్పుడు ఆ చిలుకమ్మ ఇలా అంటుంది, అవి ఏంటో చెప్పే ముందు 3 కండిషన్లు అంటుంది. మొదటిది, మీరు నన్ను వదిలిపెట్టాలి. రెండవది, నేను ఎగురుకుంటూ వెళ్ళి నా చెట్టు మీద కూర్చోవాలి, అప్పుడు అవి ఏంటో చెబుతాను అంటది. మూడవది, నేను పూర్తిగా గాలిలోకి ఎగిరిపోయాకే మూడవది చెబుతాను అని అంటుంది. అవునా, అతను అవునా సరే నేను ఒప్పుకుంటున్నాను అని చిలుకను అలా వదులుతాడు. అలా వదలగానే కొంచెం దూరం వెళ్ళాక ఆ చిలుక మొదటిగా మీరు చేసే పనులు ఏవైతే ఉంటాయో ఒక్కోసారి ఆ పనుల్లో పొరపాట్లు జరుగుతాయి. కొన్ని కరెక్ట్గానే అవుతాయి, అప్పటికీ వాటికి సంతోషపడుతూ ఉంటారు. కానీ మీ మానవులందరూ ఎప్పుడైతే పొరపాట్లు జరుగుతాయో, మీ మానవులకి ఎప్పుడైతే పొరపాట్లు జరుగుతాయో అప్పుడు మీరు చేసే తప్పేంటంటే మిమ్మల్ని మీరే టార్చర్ చేసుకుంటారు. మీరు చేసే తప్పులకి మీరు మిమ్మల్ని టార్చర్ చేసుకోవటం ఆపాలి. అప్పుడే మీరు ఆనందంగా ఉండగలుగుతారు అని చిలుకమ్మ మొదటి మాట చెబుతుంది. అప్పుడు అతను, నిజమే కదా, నేను చేసిన ఎన్నో పనులు ఫెయిల్ అయినప్పుడు నాకు నేను శిక్ష విధించుకున్నట్టు నా వల్లే ఇలా జరిగింది, నేనే శిక్ష వేసుకుంటా ఉంటాను కదా, నాకు ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి కదా, ఆ మాట నిజమే చిలకమ్మ చెప్పిన మాట అని అనుకుంటాడు. నా వల్లే ఇలా జరిగింది అని నన్ను నేను ఎన్నోసార్లు టార్చర్ చేసుకున్నాను, ఇక మీదట అలా చేసుకోను అని మనసులో అనుకుంటాడు. ఇక రెండవది ఏంటంటే, మీకు ఎవరైనా ఏ పనైనా చెప్పినా, మీతో ఎవరైనా మాట్లాడినా కొంచెం ఆలోచించాలి. గుడ్డిగా ఎవరి మాటలు నమ్మి మోసపోవద్దు అని చెబుతుంది. మానవులందరూ కొంచెం ఎవరైనా ప్రేమగా మాట్లాడగానే కొంచెం జాలి చూపించినా వాళ్ళను వెంటనే నమ్మేస్తారు. అది చాలా పెద్ద తప్పు. మీరు వాళ్ళ మాటలు గుడ్డిగా నమ్మి మోసపోవద్దు అని చెబుతుంది. ఇక మూడవది ఏంటంటే, మూడవది చెప్పేటప్పుడు కొద్దిగా గాలిలోకి ఎగురుతుంటుంది. మూడో మాట చెప్పే ముందు ఒక చిన్న మాట చెబుతాను, మీరు ఒక చిన్న పొరపాటు చేశారు అంటుంది. అతను నేనేం చేశాను అంటాడు అమాయకంగా. అప్పుడు చిలుక, మీరు ఏం చేశారంటే, నా పొట్టలో చాలా రకాలైన వజ్ర వైడూర్యాలు ఉన్నాయి, మీరు నన్ను వదలమని అనగానే వదిలేశారు. అలా చేయకుండా నా పొట్టన కోసినట్టయితే మీరు కోటేశ్వర్లు అయిపోయేవారు. తరతరాలుగా కూర్చొని తిన్నా కూడా తరగని సంపద ఆ వజ్ర వైడూర్యాలతో వచ్చేసేయి. కానీ మీరు గుడ్డిగా నన్ను నమ్మి వదిలేశారు అని అంటుంది చిలక. గుడ్డిగా నన్ను నమ్మావు, నేను వదిలేయంగానే, నేను చెప్పగానే వదిలేసావని అతనితో వెటకారంగా అంటది.
అప్పుడు అతను తలకాయ టపా టపా కొట్టుకుంటాడు. కొట్టుకొని ఏమనుకుంటాడంటే, ఆ చిలుకను వదిలేశానే, లేక ఎంత ఆ చిలుకను వదిలేసి ఎంత పిచ్చి పొరపాటు చేశాను, ఆ చిలుక లేకపోతే కోటేశ్వరుడిగా మారే అవకాశం నా చేతులారా వదులుకున్నానే అని తల కొట్టుకుంటూ తనని తాను టార్చర్ చేసుకుంటాడు. అయితే జరిగేది ఏంటంటే జరిగిందేదో జరిగిపోయింది, ఇక మూడవది ఏదో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు ఆ చిలుక, నేను మొదట చెప్పిన మాట టార్చర్ వద్దు అని చెప్పాను, అయినా కూడా రెండూ కూడా చేశారు. మిమ్మల్ని మీరే టార్చర్ చేసుకోవద్దని చెప్పాను. మీరు నా పొట్టలో వజ్రాలు ఉన్నాయి అని అనగానే నేను ఎప్పుడైతే చెప్పానో మీరు మీ తలకాయను టపా టపా బాదుకొని టార్చర్ చేసుకున్నారు. ఇక రెండవది ఏం చెప్పాను? ఎవరు ఏది చెప్పినా వెంటనే నమ్మొద్దు, ఆలోచించుకోవాలి, గుడ్డిగా నమ్మొద్దు అని చెప్పానా లేదా? కానీ మీరు నా పొట్టలో వజ్రాలు ఉన్నాయి అని చెప్పేసరికి కొంచెం కూడా మినిమం ఆలోచించకుండా నా పొట్టలో వజ్ర వైడూర్యాలను వదిలేశానే అని అనవసరంగా బాధపడుతున్నారు. అంటే మీరు నేను మొదట్లో చెప్పిన రెండింటిని ఇప్పుడే కదా నేను చెప్పింది, ఇప్పుడే మీరు పాటించలేదు, ఇక మీకు మూడవది ఎందుకు అని ఆ చిలుకం ప్రశ్నించింది. ఇప్పుడు చెప్పిన మాటలే మీరు ఇప్పుడే పాటించలేదే, ఇంకా మూడవది నీకు చెప్పటం వేస్ట్, నువ్వు అంతలోనే చెప్పిన వదిలేసే రకానివి, నీకు ఏం చెప్పినా లాభం లేదు, నువ్వు గుడ్డిగా నమ్మే రకానివి, ఒక్క క్షణంలో మోసపోతావు, అలాంటి మనిషి నువ్వు అని చిలక వెటకారంగా అంటది. ఆ చిలుక అలా అనేసరికి అతను సిగ్గుతో తల వంచుకున్నాడు. సరే, జరిగిందేదో జరిగిపోయింది, ఇప్పుడైనా ఆ మూడవది చెప్పు అని ఆ చిలుకమ్మను జాలిగా అడుగుతాడు. అప్పుడు ఆ చిలుకమ్మ ఏం చెబుతుందంటే, ఏం లేదు, మీరు ఎప్పుడైనా కానీ మీ దగ్గర ఎవరైతే అనుభవాలున్నాయో, మీరు ఇప్పటి వరకు ఏవైతే కొత్తవి నేర్చుకున్నారో, కొత్త జ్ఞానాన్ని తెలుసుకున్నారో, మీ అనుభవం ద్వారా ఏదైనా గ్రహించగలిగారు, మీ అనుభవంతో ఏది గ్రహించగలిగారు, ఎదుటి వారు వారి అనుభవాల ద్వారా మీకు ఏదైనా నేర్పించారో, మీరు కష్టాలు పడేటప్పుడు ఆ కష్టాల్లో ఏమి గుణపాఠాలు నేర్చుకున్నారో, వీటిని అన్నిటినీ పాటించండి. మొదట్లో ఇవి పాటించిన తరువాత కొత్త వాటి కోసం ఆరాటపడండి, కొత్త వాటిని తెలుసుకునే ప్రయత్నం అనేది చెయ్యండి. అలా కాకుండా మొదటివన్నీ వదిలేసి కొత్తవి కావాలి, తెలుసుకోవాలి, అదేదో తెలియనిది ఉంది, అది ఎక్కడో దాగి ఉంది, అది కూడా తెలుసుకోవాలి అని అనుకోకండి. దయచేసి మీరు వృధా ప్రయత్నాలు అనేవి చేయొద్దు. ముందు మీ దగ్గర ఏవైతే ఉన్నాయో వాటి గురించి వాటి గురించి మీరేం నేర్చుకున్నారో వాటిని అమలు చేయండి, అవి చాలు. ఇదే అసలైన మూడవ పాయింట్ అని చెప్పింది చిలుకమ్మ. గాలిలోకి ఎగురుతూ వెళుతుంది. అతను నాకు నిజమే నిజమే కదా, నా జీవితంలో ఎన్ని అనుభవాలు చూసి ఉంటాను, ఎన్నో బాధలు చూశాను, ఎన్ని గుణపాఠాలు చవి చూశాను, ఎంతమంది మనుషులను చూశాను, ఎవరిని నమ్మాలి ఎవరిని నమ్మకూడదు అనేదంతా తెలుసుకున్నాను. కానీ ఇంకా ఏదో ఉంది, ఏదో తెలుసుకోవాలనే తాపత్రయంతో తాపత్రయపడ్డానే, దానికోసమే కదా ఇంత తాపత్రయపడింది, ఈ ప్రయత్నాలు చేసింది, ఏదో కొత్తది చూడాలనే కదా, ఛీ అని అనుకొని సిగ్గుపడతాడు. ఈ కథ ఇంతటితో ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనకు ఏం చెప్పాలి, ఈ కథలో చిలుకమ్మ చెప్పినట్టుగా నీకు కూడా అన్నీ తెలుసు, ఎవరు నీవారు ఎవరి పరాయి వారు అనేది నీకు తెలుసు. ఎదుటివారు నువ్వు కష్టాల్లో ఉన్నావు కదా, నీకు ఏ విధంగా సహాయపడుతున్నారు, ఎవరు నిన్ను పట్టించుకుంటున్నారు, అదంతా నీకు తెలుసు కదా. ఎవరు సహాయం చేస్తారో, ఎవరు నీ గురించి ఆలోచిస్తారో, ఎవరు బాధపడతారో అది కూడా నీకు తెలుసు. అయినా నా అనుకున్న వాళ్ళను నమ్మకుండా నిన్ను పట్టి పట్టనట్టు నువ్వంటే లెక్కలేని వాళ్ళని, నిన్ను అసలు పట్టించుకోని వాళ్ళని, నువ్వంటే లెక్కలేని వాళ్ళను, శ్రద్ధ లేని వాళ్ళని నమ్ముతున్నావు. ఇప్పుడైనా తెలుసుకో, గుడ్డిగా అందరినీ నమ్మి మోసపోయి అయ్యో గబాలన నమ్మానే, మోసపోయానే, తొందరపడ్డానే, ఛ ఇలా చేశారేంటి, ఇలా చేయకుండా ఉండాల్సింది, అలాంటి తప్పులు చేశానే అని బాధపడకుండా, నిన్ను నువ్వు హింసించుకోకుండా ఎప్పటికైనా సరే, ఎప్పటికైనా మారు నిజాలు, ఇప్పటికైనా మారు, నిజ నిజాలు వాస్తవాలు తెలుసుకో, కళ్ళు తెరువు. వాళ్ళు ఏమని అనుకుంటున్నారు, వీళ్ళేమని అనుకుంటున్నారు అవి అని నీ మనసుని అనేక ప్రశ్నలతో నీ మనసుని అల్లకొల్లోలం చేసుకోకు. లేనిపోని వాటి కోసం నీ విలువైన సమయాన్ని వృధా చేయటం చాలా పొరపాటు అని తెలుసుకో. ఏవి అబద్ధాలు, ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనే నిజానిజాలు తెలుసుకో. కొంతైనా కానీ మారావంటే నీ భవిష్యత్తు చక్కబడుతుంది. నువ్వు కోరుకున్న కోరికలన్నీ తీరే అవకాశం అనేది నీకు వస్తుంది. ఆ అవకాశాన్ని నువ్వే ఏర్పాటు చేసుకోవాలి. అప్పుడే నువ్వు ప్రతిరోజు కూడా రోజుకో శుభవార్త వింటూ నీ జీవితం అనేది కన్నుల పండుగగా ప్రతి నిమిషము ఆనందమయంగా మారుతుంది. అంతా కూడా శుభమే జరుగుతుంది. నీకు అన్ని అవకాశాలు వచ్చే ద్వారాలు అనేవి నీ కోసం తెరుచుకుంటాయి. ఇప్పటికైనా కానీ ఆ ద్వారంలో వెళ్ళే ప్రయత్నం చెయ్యి. నీ చేతులారా ఆ ద్వారాన్ని కొత్త వాటి కోసం ప్రయత్నించి ఆ ద్వారాలు మూసుకునే ప్రయత్నం చేయవద్దు.
అలా చెయ్యకు. ఎంత అర్థం ఉందో ఈ మాటల్లో, ఎంత అర్థం ఉందో, ఎంత పరమార్థం ఉందో మీ అందరికీ కూడా అర్థమైంది అని అనుకుంటున్నాను. మీకు నచ్చింది అని అనిపిస్తే ఒక్క చిన్న లైక్ చేయండి. మొదటిసారి ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దీంట్లో పాయింట్లు అర్థం చేసుకోండి. ఇవన్నీ మంచి మాటలండి. తెలిసి తెలియక మోసపోయే వాళ్ళు, మా చెప్పుడు మాటలు వినే వాళ్ళకి, లేని వాటి కోసం తాపత్రయపడే వాళ్ళ కోసము ఇది ఇప్పుడు ప్రపంచంలో జరిగే మంచి చెడులన్నీ ఉన్న మంచి మాటలతో చెప్పిన వీడియో అండి ఇది. ఒక్కసారి పరిశీలన చేసి ఒక్కసారి మళ్ళీ విని అర్థం చేసుకోండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. బాయ్.